నాకు కొద్ది రోడ్లు చూపిస్తారా అండి?
మాది ఇరు రంగగారిపల్లి. మాకు రోడ్డు సమస్య ఎప్పటి నుంచో ఉన్నింది, గత 60 ఏళ్ళుగా. ఆ సమస్య గురించి మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన కండువాలు కప్పి మేము జనసేన నుంచి వైఎస్ఆర్ మారినాము అని చెప్పారు. అది ఎప్పటికీ జరగదు. మేము నా ఊపిరినంత వరకు నేను జనసేన కోసమే పోరాడుతాను, జనసేనలోనే ఉంటాను. నేను మారేదంతా ఏముండదు నాకు.
చెవిరెడ్డి చీప్ ట్రిక్స్ మానుకో. లండన్ బాబు లాబీ రాజకీయాలొద్దు. పాకాల మండలం చంద్రగిరి నియోజకవర్గం గాదింకి పంచాయతీలో ఇరుగు రంగయ్యపారిపల్లి మరియు గుడివారిపల్లిలో ఇది జనసేన బెల్ట్. కరుడు కట్టిన జనసేన నాయకులు, నా బంధుమిత్రులు సోదరులు అందరూ ఉంటారు. ఇక్కడి నుంచి సిగ్గుందా చెవిరెడ్డి, సిగ్గుందా? ఇలాంటి చీప్ ట్రిక్స్ చేసి చేసి చంద్రగిరి నియోజకవర్గంలో 10 సంవత్సరాలుగా నువ్వు ఒంగోలు గెలిపినావు. నీ కొడుకు లండన్ బాబు లాబీ రాజకీయాలు ఆపేసాయి. ఎందుకురా అంటే వీళ్ళు కరుడు కట్టిన జన సైనికులు. నువ్వు ఓటమి భయంతో ఏ రోజైతే టీడీపీ నుంచి వైసీపీలకి, జనసేన నుంచి వైసీపీలకి డబ్బా రాజకీయాలు చేస్తున్నావు. ఇది కాదు, నీకు ఓటమి భయంతో వైసీపీ నుంచి జనసేనలోకి, వైసీపీ నుంచి టీడీపీలోకి ఈ యొక్క ప్రవాహాన్ని చూసి ఓటమి భయంతో నువ్వు నీ కుమారుడు లూబీ రాజకీయాలు, చీప్ ట్రిక్స్ మాడుతున్నారు. వీటన్నిటిని మేము జనసేన పార్టీ తరఫున ఖండిస్తున్నాము. మా జనసేన పార్టీ నుంచి ప్రాణం పోయినా సరే వైసీపీలో జాయిన్ అయ్యే నాయకులు గాని, జన సైనికులు గాని, వీరమహిళలు గాని ఎవ్వరూ ఉండరు. మీరు కేవలం మీరు ఓటమి భయంతో మాత్రమే ఇలాంటివి చేస్తున్నారని కూడా మేము ఖండిస్తున్నాము. మా జనసేన నాయకులు కానీ జనసేనగా చంద్రగిరి నియోజకవర్గం వైసీపీలో ఒక్కరిద్దరు. నీకు చెప్తున్నా చెవిరెడ్డి లండన్ బాబు, నువ్వు మొన్న మంగళంలోనే వేసావు, కావిలివారిపల్లి వేసావు, మూడోది. కాబట్టి నీకు మూడోసారి స్ట్రైట్ వార్నింగ్ ఇస్తున్నాం. ఇంకొకసారి చీప్ ట్రాక్స్ చేయొద్దు, చీప్ ట్రిక్స్ చేయొద్దు. చేస్తే ఇదే విధంగా ఊరు మొత్తం కూడా ఈరోజు యువత, వృద్ధులు అందరూ కూడా ముందుకు వచ్చి ఖండిస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. చెవిరెడ్డి చీప్ ట్రిక్స్ మానుకో.
అందరికీ నమస్కారం. నా పేరు గురునాథ్ తలారి, పాకాల మండలం జనసేన పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు ఇరుగురంగయ్య గారిపల్లి యువతని మీ ఉన్నటువంటి రోడ్డు సమస్యని మేము తీరుస్తామని చెప్పి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు అక్కడికి పిలిపించుకొని వాళ్ళకి ఇష్టం లేకపోయినా వైఎస్ఆర్సీపీ కండువాలు కప్పి వైఎస్ఆర్సీపీలోకి జనసేన నుంచి చేరికలు అని చెప్పి న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇది పూర్తిగా అవాస్తవం. వాళ్ళు ఎప్పటికీ జనసేనలోనే ఉన్నారు. వాళ్ళు ప్రతి ఏటా 500 రూపాయలు చెల్లించి క్రియాశీలక సభ్యత్వం తీసుకునేటువంటి కరుడుగట్టిన జన సైనికులు. అది జరిగిన వెంటనే వాళ్ళు మా నాయకత్వానికి, జనసేన నాయకత్వానికి ఇన్ఫార్మ్ చేసి మేము జనసేనలోనే ఉంటున్నాం, కాకపోతే వాళ్ళు ఇలా చేశారని చెప్పారు. సో ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే దాన్ని మేము ఖండిస్తున్నాం. సో వాళ్ళు మళ్ళీ తిరిగి జనసేనలోనే ఉండబోతున్నారు. సో జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
నా పేరు ప్రవీణ్ కుమార్, మాది రంగయ్య గారిపల్లి. మాకు రోడ్డు సమస్య గత 60 ఏళ్ళుగా ఉంది. ఆ సమస్య క్లియర్ చేస్తామని చెప్పి మోహిత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాము. ఆ వెళ్ళినప్పుడు ఆ సమస్య క్లియర్ చేయకుండా వైఎస్ఆర్ కండువాలు మాకు కప్పి జనసేన నుంచి వైఎస్ఆర్కి మారామని చెప్పి టీవీ ఛానల్స్లో, న్యూస్లలో అటు వైరల్ చేశారు. మేము ఎప్పటికీ జనసేన ఉంటాము. మా కట్టి కాలేంత వరకు నేను జనసేనలోనే ఉంటాను. జనసేనకే నా ఓటు. జై జనసేన.